ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగంతో కొట్టుమిట్లాడుతూ ఉంటే, ప్రభుత్వ విద్య నిర్వీర్యం అవుతూ ఉంటే, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం మన ఆంధ్ర అనే పేరుతో యువత ఎలక్షన్ వచ్చే టైంలో యువతను తప్పుదారి పట్టించడానికి ఈరోజు పన్నాగం పండుతూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్గా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. విద్యా సంవత్సరం స్టార్ట్ అయిన నుంచి పుస్తకాలు లేవు, స్కాలర్షిప్లు లేవు, ఇంజనీరింగ్ విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేవు. అలాగే యూనివర్సిటీలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయలేదు, యూనివర్సిటీల్లో మౌలిక వసతులు అలాగే హాస్టల్కి సంబంధించిన విషయాలు కూడా పైన చర్చ జరపలేదు. ఇవేమీ కాకోకుండా ఈరోజు ఎలక్షన్ వచ్చే నెపంతో దగ్గర ఉన్నాయనే బా దురుద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, యువకుల్ని పక్కదారి పట్టించే విధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కుట్రం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కావున ఏదైతే ఇప్పటికి మీరు ఆడుదాం ఆంధ్ర చేపడతాం కాదు, ఖచ్చితంగా విద్య పైన అలాగే యువకుల పైన సమిష్టి చర్చ జరిపించి వాళ్ళ ఉద్యోగాలు రాకకై అలాగే విద్య నాణ్యమైన విద్య అందించడానికి కృషి చేయాలని సరే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సచివాలయానికి సంబంధించి ఇవాళ ఒక విద్యార్థులను, నిరుద్యోగులను మరి ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము వ్యతిరేకిస్తాం. వాళ్ళ ఆడుదాం ఆంధ్ర పేరుతో కాదు, ఆడుదాం ఆంధ్ర అనే పేరు మీరు తీసుకొచ్చారు. కానీ రాష్ట్రంలో డిగ్రీలు పూర్తి చేసుకొని పీజీలు పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల కోట్లు స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయి, అవి ఎక్కడని అడుగుతున్నాం. ఇవాళ పేద విద్యార్థులు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు కేవలం అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా విడుదల లేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్సీ బీసీ హాస్టళ్లకు మరమ్మతుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు కోట్లు నిధులు కావాలని చెప్పి లెటర్ పెట్టుకున్నా కూడా ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా విడుదల చేయకోకుండా విద్యార్థులపైన చిన్న చూపు చూస్తుంది. ఇవాళ ప్రతి ఒక్కరు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇవాళ నేటి బాలలే రేపటి పౌరులు, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు కనీసం నిధులు కూడా మంజూరు చేయకపోతే ఇవాళ నేటి బాలలే రేపటి పౌరులుగా ఎలా తీర్చిదిద్దుతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఐదు వేల రెండు వందల ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇవి ఎక్కడ కూడా భర్తీ చేయలేదు. ఒక పక్కేమో నేను అధికారంలోకి వస్తే విద్యార్థులకు పెద్దపీట వేస్తాను, ఉన్నత చదువులకు శ్రీకారం చుడతానని చెప్పి పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అనేక హామీలు ఇచ్చారు. ఇవాళ మీరు అధికారంలో చేపట్టిన వెంటనే ఉన్నత చదువులకు దూరం చేసే విధంగా పీజీ విద్యార్థులకు శాపంగా జీవో నెంబర్ డెబ్బై ఏడుని తీసుకొచ్చి డిగ్రీ పూర్తి చేసిన తర్వాత పీజీ విద్యార్థులు పీజీ చదవంటే ఒక్కొక్క విద్యార్థి ముప్పై వేల నుంచి ఐదు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాల్సినటువంటి ఈ అవసరం ఈ రాష్ట్రంలో విద్యార్థులు నెలకొంది. చదువును ఒక వ్యాపారంలాగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా కంకణం అవుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఇదే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే బీజేపీకి అనుకూలంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాను, రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కల్పిస్తానని చెప్పి విద్యార్థులను, యువకులను, ఈ రాష్ట్ర ప్రజలను ఎలా అయితే చంద్రబాబు మోసం చేశారో, చంద్రబాబు ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విద్యార్థులు, నిరుద్యోగులు ఎలా అయితే ఎలా అయితే బుద్ధి చెప్పి గద్దె దింపారో, ఇవాళ ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలో చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలుగా విద్యార్థులను, నిరుద్యోగులు మోసం చేస్తాడు. తక్షణమే విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే All India Student Federation A I S F రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు ఉద్యమ రూపకల్పన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.